ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే విశాఖపట్నం గూగుల్, ఇది దగ్గర దగ్గర మనం చూస్తే ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్స్. నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం, నైంటీ ఎయిట్లో గూగుల్ స్టార్టప్ కంపెనీ, నైంటీ ఎయిట్లో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ తీసుకొచ్చాం, అదొక పెద్ద అచీవ్మెంట్. ఈరోజు గూగుల్ ఇక్కడికి ఒక ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్తో వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇదే జిల్లాలో దగ్గర దగ్గర ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఆర్సీఆర్ మిత్తల్ స్టీల్ సిటీ కట్టే పరిస్థితికి వచ్చారు. అన్ని క్లియరెన్స్ అన్నీ అయినాయి. అంటే పెద్ద ఎత్తున పెట్టుబడులన్నీ కూడా కూడా ఈ రీజన్కి వస్తున్నాయి. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మేము ఒక అంబిషియస్ ప్లాన్ పెట్టుకున్నాం. ఆ అంబిషియస్ ప్లాన్ కూడా మీరు చూస్తే ఈ సంవత్సరం పర్ క్యాపిటల్ ఇన్కమ్ రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి. అదే సమయంలో పన్నెండు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చాం. ఇంకొక పక్కన ఇది నలభై ఏడుకి యాభై నాలుగు లక్షల రూపాయలు తలసరి ఆదాయం రావాలని అంబిషన్ పెట్టుకున్నాం. ఎయిటీన్ టైమ్స్ పెరగాలి. చూస్తే కష్టం అనిపిస్తుంది కానీ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ డబుల్ కావాలి. ఇది అసాధ్యం కాదు. ఇంత మునుపు కూడా చేసి చూపించాం, ఇప్పుడు కూడా డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం. ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడే రామ్మోహన్ నాయుడు గారు ఒక మాట అన్నారు. మా కలెక్టర్ ఉన్నాడు, రామ్మోహన్ నాయుడు ఉన్నాడు, కాంపిటీషన్ మీకు ప్రారంభమైంది. మీరు ఎన్ని చెప్పినా కూడా మీ పర్ఫార్మెన్స్ మీకంటే కూడా వేరే వాళ్ళు కూడా పరిగెత్తా ఉంటారు. మీరేదో అందరూ గమ్మునుంటే మేము ప్రగతి సాధిస్తామంటే గుర్తుపెట్టుకోవాలి. ఈ రీజన్లో మీరు చూస్తే నాలుగు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు తలసరి ఆదాయం Visakhapatnam, highest in the state. మీది లోయెస్ట్ ఇన్ the state. అది కూడా ఒక లక్ష నలభై రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు ఇరవై నాలుగు రూపాయలు. మాన్యం కంటే వెనకానున్నారు, ఏఎస్ఆర్ కంటే వెనకానున్నారు. అంటే మీకు వనరులు లేవా అని నేను అడుగుతున్నా. సంహవ్ మిస్ అయ్యాం. నేను అందుకనే ప్రతి ఒక్కరికి కాంపిటీషన్ పెడుతున్నా. ఇప్పుడు ఇంకొక పక్కన చూస్తే విజయనగరం ఒక లక్ష యాభై నాలుగు వేలు, మాన్యం ఒక లక్ష నలభై ఎనిమిది వేలు, అల్లూరి సీతారామరాజు ఒక లక్ష యాభై నాలుగు వేలు, విశాఖపట్నం చెప్పాను, అనకాపల్లి రెండు లక్షల ముప్పై మూడు వేలు, కాకినాడ రెండు లక్షల నలభై రెండు వేలు, బిఆర్ అంబేద్కర్ రెండు లక్షల ఆరు వేలు.
ఈస్ట్ గోదావరి రెండు లక్షల యాభై తొమ్మిది వేలు. ఒకప్పుడు కోనసీమ అందాల సీమ, సినిమాలు కూడా తీశారు. ఇప్పుడు ఇన్కమ్ తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది. కోనసీమ కలెక్టర్ ఇక్కడే ఉన్నాడు. You have to compete, otherwise మీ వల్ల అక్కడుండే ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకు అన్యాయం జరిగే పరిస్థితి వస్తుంది. బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ రావాలి. వీటికి మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. తొమ్మిది జిల్లాలు, ఒక మాటలో చెప్పాలంటే బెస్ట్ డిస్ట్రిక్ట్స్. పోర్ట్ కానీ, లాజిస్టిక్స్ కానీ, లేకపోతే ఇంతకుముందు పేరు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మూడు క్యాపిటల్స్ కనెక్ట్ చేయడం కానీ, ఈరోజు నీతి ఆయోగ్ను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూడా ఆలోచించాల్సింది డెవలప్మెంట్ అంతా నార్త్ టు సౌత్ మనం ఆలోచిస్తున్నాం. ఇప్పుడు మన ఏరియా కూడా ఉంది, ఇది మేము కూడా ఎంచోపైన సముద్రం పక్కనే ఆలోచిస్తున్నాం. దీనివల్ల లాజిస్టిక్స్ డెవలప్ కావడం లేదు. ఇప్పటి నుంచి మీరు చేయాల్సింది, మాకు నీతి ఆయోగ్ కూడా ప్లాన్ చేసేటప్పుడు ఈస్ట్ నుంచి వెస్ట్కి తీసుకెళ్ళాలి. మీరు ఎప్పుడైతే ఈస్ట్ నుంచి వెస్ట్కి తీసుకెళ్తారో ఇంటర్ల్యాండ్ కనెక్టివిటీ అవుతుంది. అక్కడి నుంచి లాజిస్టిక్స్ అన్నీ కూడా ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చే పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఈ రీజన్ కూడా విపరీతంగా డెవలప్ అయ్యే అవకాశం వస్తుంది. అది కూడా నీతి ఆయోగ్ కన్సిడర్ చేయాల్సిన కోరుతున్నాం.